రండి, ఒక్క ఫోటో రండి, అందరూ రండి. శ్రీనివాస పేరు పేరు అందరూ రండి. రామాయ సభ్యులు వెంకటేశ్వర గారు, అశోక్ గారు, అంజి గారు, రవి గారు, ఉపేందర్ గారు, సభ్యులందరూ కూడా రావాల్సిందే. మనకి దూరంగా రండి, కొంచెం దూరం. ఒక పాట పెట్టు, చిన్న స్టెప్ వేయండి కొంచెం. బతుకమ్మ పాట పెట్టు, ఒకటే స్టెప్, ఒక్క స్టెప్ వెళ్ళిపోదాం అంతే. చప్పట్లు కొట్టే పాట ఒక్కటే స్టెప్, గట్టి వేయాలా. ఎంతసేపు మీ భార్య లేదు, మీరు వేయాలి ఒకసారి. పాట పెట్టు రమేష్ గారు, శిరీష్ గారు అంటే అందరు. మాస్టర్ ఒక్క స్టెప్ వేయండి, అయిపోయింది మా అందరు. మాస్టర్ ముందుకు రా. ఓకే పాట పెట్టు. అన్న అన్నగారు శ్రీనివాస్ సార్ గారు, శ్రీనివాస్ సార్ గారు, శ్రీనివాస్ సార్ గారు రండి.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దరామస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, తెల్లయ్యంలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, తెల్లయ్యంలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్లయి నల్గొండ ఉయ్యాలో నరసింహ గుళ్ళు ఉయ్యాలో. నల్లయి నల్గొండ ఉయ్యాలో నరసింహ గుళ్ళు ఉయ్యాలో. పచ్చ పచ్చయి గుళ్ళు ఉయ్యాలో పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో. పచ్చ పచ్చయి గుళ్ళు ఉయ్యాలో పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో. పచ్చయి పర్వతాల ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో. పచ్చయి పర్వతాల ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో. పర్వతాల మల్లన్న ఉయ్యాలో పదములు సెలవయ్య ఉయ్యాలో. పర్వతాల మల్లన్న ఉయ్యాలో పదములు సెలవయ్య ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో. ఇతరక్క చెల్లెల్ల ఉయ్యాలో ఒక్కూరికిస్తే ఉయ్యాలో. ఇతరక్క చెల్లెల్ల ఉయ్యాలో ఒక్కూరికిస్తే ఉయ్యాలో. ఒక్కడే మాయన్న ఉయ్యాలో చూసన్న వాడాయ ఉయ్యాలో. ఒక్కడే మాయన్న ఉయ్యాలో చూసన్న వాడాయ ఉయ్యాలో. ఎట్లొద్దు చెల్లెల ఉయ్యాలో ఏ రడ్డ మాయ ఉయ్యాలో. ఎట్లొద్దు చెల్లెల ఉయ్యాలో ఏ రడ్డ మాయ ఉయ్యాలో. ఎరుపు ఎంపల్లె ఉయ్యాలో తలుపులడ్డ మాయ ఉయ్యాలో. ఎరుపు ఎంపల్లె ఉయ్యాలో తలుపులడ్డ మాయ ఉయ్యాలో. తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండి శీలాలు ఉయ్యాలో. తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండి శీలాలు ఉయ్యాలో. ఎండి శీలల కింద ఉయ్యాలో వెల పత్తి చెట్టు ఉయ్యాలో. ఎండి శీలల కింద ఉయ్యాలో వెల పత్తి చెట్టు ఉయ్యాలో. వెల పత్తి చెట్టుకి ఉయ్యాలో ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో. వెలపత్తి చెట్టుకి ఉయ్యాలో ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో. ఏడు గింజల పత్తి ఉయ్యాలో ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో. ఏడు గింజల పత్తి ఉయ్యాలో ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో. ఆ పత్తి తీసుకుని ఉయ్యాలో ఏడికి పోయిరి ఉయ్యాలో. ఆ పత్తి తీసుకుని ఉయ్యాలో ఏడికి పోయిరి ఉయ్యాలో. పాల పాల పత్తి ఉయ్యాలో పావురాయి పత్తి ఉయ్యాలో. పాల పాల పత్తి ఉయ్యాలో పావురాయి పత్తి ఉయ్యాలో. ముసల్ది వడికింది ఉయ్యాలో ముత్తుల పత్తి ఉయ్యాలో. ముసల్ది వడికింది ఉయ్యాలో ముత్తుల పత్తి ఉయ్యాలో. వయసుది వడికింది ఉయ్యాలో వన్నెల పత్తి ఉయ్యాలో. వయసుది వడికింది ఉయ్యాలో వన్నెల పత్తి ఉయ్యాలో. చిన్నది వడికింది ఉయ్యాలో చిన్నెల పత్తి ఉయ్యాలో. చిన్నది వడికింది ఉయ్యాలో చిన్నెల పత్తి ఉయ్యాలో. ఆ పత్తి ఈ పత్తి ఉయ్యాలో సాలె చింతల పత్తి ఉయ్యాలో. ఆ పత్తి ఈ పత్తి ఉయ్యాలో సాలె చింతల పత్తి ఉయ్యాలో. సాలె చింతల కాడ ఉయ్యాలో సంగడి సారన్న ఉయ్యాలో. సాలె చింతల కాడ ఉయ్యాలో సంగడి సారన్న ఉయ్యాలో. సంగడి సారన్న ఉయ్యాలో సాగదీయ బట్టె ఉయ్యాలో. సంగడి సారన్న ఉయ్యాలో సాగదీయ బట్టె ఉయ్యాలో. సాగదీయ బట్టె ఉయ్యాలో ఆ పత్తి వడికి.